Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మొత్తం 6 ప్లాట్లు అనమాట, 1200 గజాలు ఒకే దగ్గర అయితే ఉంది. సో ఫ్రెండ్స్, లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది శ్రీశైలం హైవేకి జస్ట్ సెకండ్ బిట్ అవుతుంది. మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ వెళ్ళేది. శ్రీశైలం హైవేకి జస్ట్ సెకండ్ బిట్. లొకేషన్ వచ్చేసి మనకు కందుకూరు జంక్షన్ దాటిన తర్వాత ఇటు కడతాలకు మధ్యలో ఉంటుందన్నమాట. ఇది హైవేకి సెకండ్ బిట్ అవుతుంది. మొత్తం HMDA layout, అన్నీ కూడా underground drainage, electricity, plantation, డాంబర్ రోడ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూపిస్తున్న ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి 3 ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. అంటే 200 200 200 600 గజాలు ఉంటుంది. సో 33 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ వెస్ట్ ఫేస్లో అయితే ఒక 3 ఉన్నాయి. మొత్తము 600 గజాల ప్లాట్ అనమాట. సో టోటల్గా చూసుకుంటే 1200 గజాలు. ఇక్కడ నుంచి మనకు Future City కందుకూరి అయితే ఏదైతే ఉందో skill university, Amazon data centre అవన్నీ కూడా ఇక్కడ నుంచి మనకు జస్ట్ వచ్చి ఒక 5-6 కిలోమీటర్స్ రేడియేషన్లోనే ఉండొచ్చు. సో అక్కడి తర్వాత ఇక్కడి నుంచి ORRకి వెళ్ళిపోవాలంటే మనకు జస్ట్ 20-25 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో అట్లా చూసుకుంటే ఇంకా అక్కడి నుంచి ఫ్యాబ్ సిటీకి కానీ, ఎయిర్పోర్ట్కి కానీ, కొంగర్ కలాన్, ఫాక్స్కాన్ కంపెనీ, రంగారెడ్డి ఇవన్నీ కూడా దగ్గర అవుతాయి ఫ్రెండ్స్. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.